వచ్చిన మొదటి సంతకం 16,347 ఉద్యోగాలు డిఎస్సి ద్వారా ఇస్తా ఉన్నాం. మెగా డిఎస్సి పెడతా ఉన్నాం. డిఎస్సి పర్ఫెక్ట్ గా కండక్ట్ చేయాలి.
ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి, లోకేష్ గారు మీకు వినిపించాల్సిందిగా డిఎస్సి అభ్యర్థులు కొన్ని ఆడియోస్ నాకు పంపించారు, ఒక్కసారి దయచేసి వినండి.
విద్యాశాఖ మంత్రి గారికి నమస్కారాలు తెలియజేస్తూ, దయచేసి మా యందు దయ ఉంచి డిఎస్సి ప్రిపరేషన్కి ఒక 45 రోజుల సమయం, అలాగే టెట్ కూడా నిర్వహిస్తారని ఆశిస్తున్నాం.
ఖచ్చితంగా మిమ్మల్ని మేము ఏం అడగట్లేదు సార్. ఎగ్జామ్ ఫీజు తగ్గించమని అడగట్లేదు సార్. నిరుద్యోగ భృతి కూడా అడగట్లేదు సార్. మాకు కేవలం ఒక టైం ఇవ్వమని అడుగుతున్నాము.
ఆంధ్రప్రదేశ్ డిఎస్సి అభ్యర్థులు మెగా డిఎస్సిని పోస్ట్ పోన్ చేయమని చెప్పి అడుగుతున్నారు. ఏంటమ్మా నీకేం పని లేదా? తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ నిరుద్యోగులకు సంబంధించిన ఏ సమస్య జరిగి ఎప్పుడు వాళ్ళు రోడ్డు ఎక్కినా కూడా నువ్వెందుకు పదే పదే అలాంటి వీడియోసే చేస్తున్నావు, ఎన్నిసార్లు పోస్ట్ పోన్ చేస్తారు అని చెప్పి ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కానీ లేదా పాలసీ మేకర్స్ కానీ పొలిటీషియన్స్ కానీ అడగచ్చు. ఇక్కడ వాళ్ళకి వేరే ఆప్షన్ లేదు. మెయిన్ స్ట్రీమ్ మీడియాలో వాళ్ళ వాయిస్ బలంగా వినిపించలేకపోతున్నారు, వాళ్ళ వాయిస్ బలంగా రావట్లేదు. అందుకే నాలాంటి ఇండిపెండెంట్ జర్నలిస్టులకి వాళ్ళు వేలాది మెసేజెస్, వందలాది ఫోన్ కాల్స్ చేస్తున్నారు, వాళ్ళ ఆవేదన ఏంటో చెప్తున్నారు. సో వాళ్ళ ఆవేదనలో న్యాయం ఉంది అన్న ప్రతిసారి ఎన్నిసార్లు అయినా సరే, ఎన్ని వందల సార్లు అయినా సరే ఇలాంటి వీడియోస్ని నేను మీ ముందుకు తీసుకొని వస్తున్నాను. దయచేసి వాళ్ళ ఆవేదనలో వాస్తవం ఉందో లేదో మనసు పెట్టి వినండి అని చెప్పి ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. వీళ్ళంతా కూడా ఏపీడిఎస్సి అభ్యర్థులు. కొద్ది రోజుల్లో ఎగ్జామ్ ఉంది కాబట్టి చాలా బిజీగా పుస్తకాలు పట్టుకుని చదువుకుంటూ ఉండాల్సిన వాళ్ళు. కానీ మా ఎగ్జామ్ పోస్ట్ పోన్ చేయండి అని చెప్పి చాలామంది లీడర్స్ని కలుస్తున్నారు, కలెక్టర్స్ని కలుస్తున్నారు. వాళ్ళ దగ్గరలో ఏ చిన్న పొలిటీషియన్ ఉన్నా కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ వల్ల అవుతుందేమో అని చెప్పి కాళ్ళ వేళ్ళ పడి బ్రతిమలాడుతున్నారు, పోస్ట్ పోన్ చేయించండి అని చెప్పి. ఇంకో 10 రోజుల్లోనే ఎగ్జామ్స్, 7 ఏళ్ల తర్వాత వచ్చిన మెగా DSC notification ఇది. ప్రిపేర్ అవడానికి జస్ట్ 40 రోజులు మాత్రమే టైం ఇచ్చారు. మాకు చదువుకోవడానికి దయచేసి టైం పెంచండి అనేది వీళ్ళ ప్రధాన సమస్య. చాలా తక్కువ టైం ఇచ్చి ఎక్కువ పోస్టులు ప్రకటించారు.
కనీస సమయం 90 రోజులు, కనీస సమయం 90 రోజులు.
డిఎస్సి ఎగ్జామ్ ప్రతి సంవత్సరము జరగదు. 7 సంవత్సరాల తర్వాత DSC notification గత నెల ఏప్రిల్ 20వ తేదీన రిలీజ్ చేసింది ఏపీ గవర్నమెంట్. డిఎస్సి పడినందుకు సంతోషించాలో, ప్రిపేర్ అయ్యే టైం కేవలం 45 రోజులు మాత్రమే ఇచ్చినందుకు బాధపడాలో తెలియని కండిషన్లో వీళ్ళంతా కూడా రోడ్డెక్కారు. డిఎస్సి అంటే ఒక పుస్తకమో 2 పుస్తకాలు చదివి రాసేది కాదు, చాలా పుస్తకాలు చదవాల్సి ఉంటుంది. ఒక్క చాప్టర్ మిస్ అయినా కూడా అర మార్కుతో జాబ్ పోయే ప్రమాదం కూడా ఉంటుంది.
సార్, గత 8 నెలలుగా నేను డిఎస్సికి ప్రాక్టీస్ అవుతున్నాను సార్. ఈ 8 నెలల్లో ఈ పుస్తకాలన్నింటినీ కూడా కేవలం 2 సార్లు మాత్రమే చదవగలిగాను సార్.
ఈ 45 రోజులు ఈ సిలబస్ కంప్లీట్ చేయలేక మా నరాలు కట్ అయిపోతున్నాయి సార్. ఈ సమయం సరిపోక ఈ బ్రెయిన్లో వచ్చిన ఒత్తిడి, టెన్షన్స్ వల్ల చాలా దారుణంగా ఉంది సార్ మా పరిస్థితి అయితే. సార్ దయచేసి ఈ 45 రోజులు ఇంకొక 45 రోజులు యాడ్ చేసి చదువుకోవడానికి సమయం ఇవ్వండి సార్, ప్లీజ్ సార్.
అలాంటప్పుడు కనీసం ఒక్కసారి అన్ని పుస్తకాలు చదవడానికి కావాల్సినంత టైం కూడా ఇవ్వకపోతే ఎలా అనేది వీళ్ళు అడుగుతున్న ప్రశ్న.
మీరు లెక్క పెడితే 18 సబ్జెక్టులు సార్. ఒక సబ్జెక్టుకి 5 రోజులు తీసుకున్నా కనీసం 90 రోజులు లేకపోతే రివిజన్ కూడా చేయలేము.
మాకు న్యాయం చేయాలి అని చెప్పి వీళ్ళు ఇప్పటికే హైకోర్టు, సుప్రీంకోర్టు మెట్లు కూడా ఎక్కారు. అయితే ఏదైనా సమస్య ఉంటే మీరు హైకోర్టులోనే తేల్చుకోవాలి అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. సో లక్షలాది మంది డిఎస్సి అభ్యర్థులు సుప్రీంకోర్టు మీద పెట్టుకున్న హోప్స్ ఆవిరైపోయాయి. కోర్టుల మీద ఇప్పుడు హోప్స్ లేవు వాళ్ళకు. కానీ ఏపీ ప్రభుత్వ పెద్దల మనసు కరిగితే చాలు, మా సమస్య పరిష్కారం అవుతుంది, కొద్ది రోజులు వాయిదా వేస్తే చాలు అని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు.
మా 6 లక్షల మంది విద్యార్థుల యొక్క ఆవేదనను ఖచ్చితంగా అర్థం చేసుకుంటారని మరీ మరీ ప్రార్థిస్తున్నాం.
పవన్ కళ్యాణ్ గారు, విద్యాశాఖ మంత్రి అయినటువంటి Nara Lokesh గారు ఈ యొక్క విన్నపాన్ని పునరాలోచించాల్సిందిగా కోరుకుంటున్నాము. ఇది డిఎస్సి అభ్యర్థులు అందరి తరపున విన్నపము.
సార్ మాకు ఇదే చివరి అవకాశం సార్. డిఎస్సి అనేది మాకు ఒక కల సార్. ఇది మాకు నెరవేరాలంటే మాత్రం మీరే మాకు ఎంతో కొంత సహాయం చేయాలి సార్.
ఇక్కడ సమస్య చాలా తక్కువ టైం ఉందనేది మాత్రమే కాదు, ఎగ్జామ్కి అప్లికేషన్ చేసే ప్రాసెస్ దగ్గర నుంచి అభ్యర్థుల్ని ఇబ్బంది పెట్టే విషయాలు చాలా ఉన్నాయి. వాటికి ఒక పరిష్కారం చూపించకుండా వదిలేస్తే రేపు నష్టపోయే వాళ్ళు కోర్టుకు వెళ్తే నోటిఫికేషన్ మొత్తం ఒకవేళ ప్రమాదంలో పడితే అప్పుడు మళ్ళీ మొదటికి వస్తుంది సమస్య, అప్పుడు మొత్తం డిఎస్సినే హోల్డ్లోకి వెళ్ళిపోతుంది అని చెప్పి వాళ్ళు అంటున్నారు. సో దీన్ని అర్థం చేసుకోవాలి. అభ్యర్థులు చెప్తున్న ప్రకారము ఈ డిఎస్సిలో చాలా అంశాలు ఉన్నాయి. వాటిలో మొదటిగా చెప్తున్నది నార్మలైజేషన్ గొడవ. ఈ నార్మలైజేషన్ అంటే ఏంటంటే టెట్ ఎగ్జామ్ను సిబిటి పద్ధతిలో అంటే కంప్యూటర్ బేస్డ్గా నిర్వహించారు. టెట్ రాసే లక్షలాది మందికి కావాల్సిన కంప్యూటర్లు, పరీక్షా కేంద్రాలు అందుబాటులో ఉండవు కాబట్టి ఉదయం కొంతమందికి, సాయంత్రం కొంతమందికి ఇలా వాయిదాల ప్రకారము టెట్ ఎగ్జామ్ నిర్వహిస్తారు. అయితే ఇలా చాలాసార్లు ఎగ్జామ్ పెట్టడం వల్ల అందరికీ ఒకే పేపర్ ఇవ్వలేరు కాబట్టి చాలా పేపర్లు తయారు చేస్తారు. అయితే కొంతమందికి ఈజీగా ఉండడం వల్ల ఎక్కువ మార్కులు, ఇంకొంతమందికి పేపర్ చాలా టఫ్గా ఉండడం వల్ల తక్కువ మార్కులు రావచ్చు. సో వీళ్ళందరినీ బ్యాలెన్స్ చేయడం కోసము యావరేజ్గా ఒక లైన్ అనుకుని ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి తగ్గించడము, తక్కువ మార్కులు వచ్చిన ఇంకో బ్యాచ్ను మార్కులు పెంచడము చేస్తుంటారు. ఇలాంటి పద్ధతి వల్ల కొంతమందికి నష్టము, కొంతమందికి లాభం జరుగుతుంది. అందుకే అందరికీ ఒకే పేపర్ ఇవ్వాలి, వన్ డిస్ట్రిక్ట్ వన్ ఎగ్జామ్ అని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఇంకో సమస్య ఏజ్ రిలాక్సేషను. ఈ డిఎస్సి రాయడానికి ఓసీ అభ్యర్థులకు 44 ఏళ్ల వయసు దాకా రాయొచ్చు. అయితే గత 7 ఏళ్లుగా నోటిఫికేషన్ రాకపోవడం వల్ల చాలామంది నష్టపోయారు. గత 7 ఏళ్లలో నోటిఫికేషన్ వచ్చి ఉంటే వీళ్ళకు ఛాన్స్ ఉండేది. సో 44 సంవత్సరాలు దాటిపోయిన అభ్యర్థులు మాకు 7 ఏళ్లుగా అవకాశం రాలేదు కాబట్టి ఈ ఒక్కసారి మాకు చివరి అవకాశంగా ఇవ్వండి, ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వండి అని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు.
వయోపరిమితి, వయోపరిమితి.
ఇంకో main issue TET exam. TET exam pass అయిన వాళ్ళకి, టెట్ ఎలిజిబిలిటీ వచ్చిన వాళ్ళకి మాత్రమే డిఎస్సి రాసే అర్హత ఉంటుంది. అంటే 2 సంవత్సరాలు కష్టపడి డిఈడి బీఈడి చదివినా కూడా, ఫస్ట్ క్లాస్లో పాస్ అయినా కూడా ఈ టెట్ క్వాలిఫై అయితేనే డిఎస్సి రాసే అర్హత ఉంటుంది. జనరల్గా ఎప్పుడు DSC notification ఇచ్చినా కూడా అంతకంటే ముందే టెట్ ఎగ్జామ్ పెట్టాలి. అప్పుడే ఫ్రెష్గా డిఈడి బీఈడి పూర్తి చేసిన వాళ్ళకు కూడా డిఎస్సి రాసి జాబ్ కొట్టే అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడు ఈ డిఎస్సికి ముందు టెట్టే కండక్ట్ చేయలేదు, డైరెక్ట్గా డిఎస్సి పెట్టేస్తున్నారు. అలా పెట్టడం వల్ల ఈ ఇయర్ డిఈడి బీఈడి పాస్ అయిన అభ్యర్థులు ఎగ్జామ్ రాసే అవకాశాన్నే కోల్పోతున్నారు. DSC notification 7 ఏళ్ల తర్వాత వచ్చింది, మళ్ళీ ఎప్పుడు వస్తుందో తెలియదు. అంటే మాకు డిఎస్సి ఎప్పుడు వస్తుంది మళ్ళీ, మేము అంతకాలం పాటు ఇంకొక 5 ఏళ్ల తర్వాత మళ్ళీ ఇంకో నోటిఫికేషన్ వస్తుంది అంటే ఈ 5 ఏళ్ల పాటు మేము ఏం చేయాలి, మా చదువు అయిపోయింది కాబట్టి మాకు కూడా ఇప్పుడు అవకాశం ఇవ్వాలి అని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు. వాళ్ళు కూడా ఏం తక్కువ మంది లేరు, లక్షల్లో ఉంటారు. సో ఇలా ఈ సమస్యలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు మాకు న్యాయం చేయాలి అని చెప్పి కోర్టుకు పోతే మొత్తం నోటిఫికేషన్ ఆగిపోయే ప్రమాదం ఉంటుంది, ఒకవేళ ఇప్పుడు ఎగ్జామ్ అయిపోయినా సరే. అందుకే ఇప్పుడే ఈ సమస్యలన్నీ పరిష్కరించి ఎగ్జామ్ పెట్టాలి అని చెప్పి కోరుతున్నారు. ఇక్కడ గవర్నమెంట్ అర్థం చేసుకోవాల్సింది, ఎప్పుడు కొంతమంది విద్యార్థులు మాత్రమే ఈ పోస్ట్ పోన్మెంట్ వాదన తీసుకొని వస్తారు, వాళ్ళే ఎప్పుడు అడుగుతుంటారు అని చెప్పి అపార్థం చేసుకుంటూ ఉంటారు. సో దయచేసి అర్థం చేసుకోండి, గతంలో గ్రూప్ 2 వాయిదా అడిగిన వాళ్ళు వేరు, ఇప్పుడు డిఎస్సి వాయిదా అడుగుతున్న వాళ్ళు వేరు. వాళ్ళు వీళ్ళు ఒక్కరు కాదు, ఎవరి వాదన వాళ్ళు వినిపిస్తున్నారు, ఎవరి బాధ వాళ్ళు చెప్తున్నారు. సో ఇది అర్థం చేసుకోండి. ఇందులో వాళ్ళ వాదనలో, వాళ్ళ ఆవేదనలో వాస్తవం ఉందా లేదా అనేది దయచేసి ఆలోచించండి. అలాగే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే వాళ్ళు ఏం ఎగ్జామ్ పెట్టకూడదు అని అనట్లేదు, జస్ట్ ప్రిపేర్ అవ్వడానికి ఇంకొంచెం టైం అడుగుతున్నారు అంతే. అది న్యాయమైందే కదా. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కానీ, లేకపోతే విద్యాశాఖ మంత్రి Nara Lokesh గారు కానీ చాలాసార్లు గవర్నమెంట్ దృష్టి పెట్టకపోవడం వల్ల, వాళ్ళ సమస్యను వినకపోవడం వల్ల సమస్య సమస్యలాగే ఉంటుంది. దయచేసి ఒక్క 10 నిమిషాల పాటు ఆలోచించండి, వాళ్ళ ఆవేదన ఏంటో వినండి, దాంట్లో న్యాయం ఉంది అని అనిపిస్తే కొద్ది రోజుల పాటు వాళ్ళు అడుగుతున్న విధంగా అట్లీస్ట్ 90 డేస్ పోస్ట్ పోన్ చేసినా కూడా చాలామందికి న్యాయం జరుగుతుంది. చాలా పెద్ద డిఎస్సి వేశారు, దాదాపు 17,000 పోస్టులకి మళ్ళీ ఎప్పుడు వస్తుందో నోటిఫికేషన్ తెలీదు, అందుకే వాళ్ళు బాధపడుతున్నారు. సో వాళ్ళ బాధని వాళ్ళ ప్లేస్లో ఉండి ఆలోచించండి, వాళ్ళ ప్లేస్లో మీరుంటే మీకు ఎలా ఉండేదో ఆలోచించండి పాలసీ మేకర్స్ అని చెప్పి నేను ఇంకొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను. మానవతా దృక్పథంతో ఆలోచించి వాళ్ళకి సరైన విధంగా ఇక్కడ న్యాయం జరగాలి అని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మీరు కూడా వాళ్ళ వాయిస్ని వినిపించాలి. వాళ్ళ తరఫున మేము సోషల్ మీడియాలో కానీ, మీకు తెలిసిన లీడర్స్కి కానీ, పాలసీ మేకర్స్కి కానీ ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. చివరి నిమిషంలో పోస్ట్ పోన్ చేసినా కూడా చాలామందికి న్యాయం జరగచ్చు. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.